కనిపిస్తుంది చూడండి ఒకసారి. చాలా గ్రీనరీ అయితే ఉంటుంది ఇక్కడ చాలా. సిక్స్ అయిందంటే ఈ చీకటి అయిపోతుంది కదా, అప్పుడు కనిపించదు. సో అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత పైనుంచి ఇలా కనిపిస్తుందండి వ్యూ అనేది, చాలా బాగుంటుంది. గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ. నేచర్ లవర్స్, పప్పీ లవర్స్ ఎవరున్నా ప్లీజ్ జాయిన్ అవ్వండి లైవ్ చాట్లో, సపోర్ట్ చేయండి కొంచెం. అక్కడైతే మా అత్తయ్య అయితే మొత్తం కందులు మొత్తం తీయేసిందండి ఈరోజు. కందులు మొత్తం కొట్టేసి మొత్తం పప్పు అయితే తీస్తుంది. కందిపప్పు తెలుసు కదా మీకు. బ్లాక్ అమ్మా, బ్లాక్ అమ్మా, బ్లాక్ అమ్మ చూసిలా అక్కడ తిరిగేస్తుంది. అక్కడ పోయి అక్కడికి వెళ్ళి తిరిగేస్తుంది చిన్న బ్లాక్ అమ్మ. బ్లాక్ అమ్మ దాని చూసారు ఎంత ముద్దు చూస్తుందో. గోవర్ధన్ తమ్ముడు వచ్చేసావా? అనిల్ టెంపుల్ గారు జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. ఎలా ఉన్నారు, బాగున్నారండి? Thank you అండి రాజేష్ గారు. కందులు అండి చూసారా, కందులు అయితే వచ్చేసినవి. కందులు కొన్ని వచ్చినాయండి కందులు. ఎప్పుడు చాలా అయితే వస్తాయి కందులు, కానీ కొన్నే కందులు వచ్చినవి. చూడండి మొత్తం అండి చెట్లు మొత్తం ఎండిపోయాయండి సార్, ఎవరి బాలో చెట్లు కొన్నే వచ్చాయండి సార్ కందులు అయితే. సరిపో మళ్ళీ తీసుకోవాలి కందులు అయితే. అయినా అయితే చాలా బాగుంటుంది. చూసారా అవన్నీ మొత్తం మామిడి తోటలు అండి. చూసారా లాస్ట్ మొత్తం మామిడి తోటలు వచ్చేస్తాయి. అటు కనిపిస్తుంది లాస్ట్ లో అవన్నీ మామిడి తోటలు, ఇవన్నీ పొలాలు. అటు కూడా ఇంకా పొలాలు ఉన్నవండి. ఇంకా బాగా కనిపిస్తుంది కదా మీకు కూడా వ్యూ అనేది చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. త్రీ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, సబ్ చేయండి కొత్త వారు ఎవరున్నా కూడా. ఇండి పప్పి లవర్స్ ఎవరున్నా కూడా. తమ్ముడు అయ్యో మా దేవి అక్క hi sis, bye sis, like done. Okay thank you, thank you అక్క. మామిడి తోటలు మావి కావండి, వేరే వాళ్ళు అవి, మా చుట్టాలవి అవి, మా ఇంకొక మా పెద్ద అత్తయ్య వాళ్ళవి అవి. ఎకరం మొత్తం మామిడి తోటే అండి అది, మా పెద్ద అత్తయ్య వాళ్ళది. Thank you, thank you. పెద్ద అత్తయ్య వాళ్ళది అవి. రమేష్ రమేష్ గారు హాయ్ అండి, హాయ్ అండి, thank for join. Ahmed Pasha గారు మీరు లైక్ చేశారా అండి? రమేష్ రమేష్ ప్యాట్లానా? ప్లీజ్ సబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరున్నా, బ్రదర్ సిస్టర్స్ ఎవరున్నా కూడా సబ్ చేసుకోండి. ఛానల్స్ ఉంటే చెప్పండి, నేను కూడా సబ్ చేస్తాను, రిటర్న్ సబ్ చేస్తాను. అందరు వరియే వేశారండి. దేవి అక్కో, దేవి అక్క వెళ్ళిపోయింది తమ్ముడు. దేవి అక్క లేదు, వెళ్ళిపోయింది తను. రమేష్ గారు లైక్ చేసుకోండి. పాషా గారు లైక్ చేస్తారా అండి? మా ఇవి అన్ని పొలాలను లైన్గా ఉంటాయండి. మొత్తం అన్ని మా రిలేటివ్స్, మా పెద్దత్తయ్య, మా చిన్నత్తయ్య, మా పెద్ద ఫ్యామిలీ కదా, మొత్తం అన్ని లైన్గా ఉంటాయన్నమాట మా పొలాలన్నీ. పక్క పక్కే ఉంటాయి కదా అన్ని ఇల్లులు. సో అన్ని మా పొలాలు ఉంటాయి అన్నీ. జై శ్రీరామ్. లైక్ చేయండి ప్లీజ్. ఎవరు కూడా హైడ్లో ఉండకండి. తమ్ముడు దేవి అక్క అయితే లైవ్లోకి వచ్చేసి అయితే లైక్ చేసి బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయింది. మేబీ తను కూడా లైక్ చేస్తుందేమో తెలియదు నాకు. ఎంత కష్టపడి వేస్తే అండి పప్పు డబ్బడు మాత్రమే వచ్చిందండి పప్పు. చూసారా దారుణం. రైతులు కష్టపడితే దేనికి ఫలితం రాదండి ఈ రోజులో అస్సలకి. అరె కనిపిస్తుంది అంతే, గదే పప్పు వచ్చిందండి అంతే డబ్బడు. అంత చెత్త. అక్కడ పసుపు కూడా చూడాలి, పసుపు కూడా వేస్ట్ అయిపోయింది. పసుపు మరి ఉందో లేదో తెలియదు, పసుపు చూడాలి. పసుపు వచ్చిందా రాలేదో తెలియదు మళ్ళీ. హైలో ఉండకండి ఎవరు కూడా, సపోర్ట్ చేయండి లైవ్ని. కొంతమంది ఇటు సైడ్ కొంతమందిగా వాటర్ వదిలేసిల్లండి పొలాన్ని ఉట్టిని వదిలేసిళ్ళు. వాటర్ అయితే పొలాలు పంటలు అయితే వేసిళ్ళు. మళ్ళీ పత్తి వేసి తీసేసి పత్తి. ప్లీజ్ హైలో ఉండకండి ఎవరు కూడా, సపోర్ట్ చేయండి కొంచెం లైవ్ని. వాటర్ పెట్టేస్తామండి పొలానికి, వాటర్ డైలీ పెట్టేస్తాం వాటర్ని. అటు కట్టెలు కూడా బాగా దొరుకుతాయండి, అటు కట్టెలు కూడా చాలానే ఉంటాయి. చాలా మంది తెచ్చుకుంటారు కట్టెలు. హైలో ఉండకండి ఎవరు కూడా, సపోర్ట్ చేయండి కొంచెం. అయితే ఇప్పుడు టైం కంటే బాగా కనిపిస్తుంది. సో అందుకనే సన్ రైజ్ కూడా వస్తుందండి ఇటు సైడ్ నుంచి. చూడండి ఇటు వస్తుంది సన్ రైజ్, చూసారా ఎంత బాగా కనిపిస్తుంది. మనకి విలేజ్ లో బాగా దగ్గర నుంచి కనిపిస్తాయి సన్ రైజ్ అని. లైవ్ అనేది రీకనెక్టింగ్ పడుతుంది, తెలియట్లేదు. చూడండి అంతా తీసేస్తారన్నమాట అది. అక్కడేమో ఆ ఖాళీగా ఉన్న ప్లేస్లో ఏమో వేరే వేస్తాం అనమాట పంట. టమాటాలు పెట్టేస్తాం ఈసారి.
అదంతా తీసేసినమాట. అది ఏంటంటే వాటిని ఏమంటారు, అలసంతలు తెలుసుగా మీకు, అలసంతలు ఉంటవి. సన్న గ్రీన్ కలర్ పొడుగ్గా ఉంటావండి అవి. అవి కూడా సేమ్ చిక్కులానే ఉంటుంది కానీ అది తీసేసామన్నమాట. ఆ ప్లేస్లో టమాటోస్ వేస్తాం. అదంతా పీకేస్తాం అక్కడ. బఫెలో కట్టేస్తాం. గుడ్ ఈవెనింగ్ సిస్టర్ రామరెడ్డి గారు, గుడ్ ఈవెనింగ్ అన్నయ్య. Thank you thank you. Like please like చేయండి అన్నయ్య. ఏం చేస్తున్నా? టీ తాగడం అయిపోయిందా? ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా తిన్నారా? అప్పుడప్పుడు పైన కూడా వైఫై రాదు, ఏంటో ఏమో తెలియదు. సోక్లాడ్ గారు హాయ్ అండి, హాయ్ అండి. Thank you for joining. Fifth like. Thank you thank you. Good evening అండి. ఇప్పుడు మా తమ్ముడు చెప్పారు అక్క నేను సోకులాడిని చూసాను అక్క అని చెప్పేసి అని. అంతలో మీరు వచ్చేసారు. సోకులాడిని చూసానని చెప్పడం ఆలస్యం, మీరు వచ్చేసారు అనమాట. ఇంకా సామ్రాట్ బ్రో హాయ్ అంటున్నా. హాయ్ సిస్టర్ శ్రీనమ్మ హాయ్ అక్క. Thank you for joining. Thank you thank you అక్క. మీ ఛానల్ చెప్పండి, నేను కూడా లైక్ చేస్తాను. హైలో ఎవరు ఉండకండి, ఛానల్స్ ఉంటే చెప్పండి అక్క ఎవరైనా ఉంటే. వేరే వాళ్ళు తిరుగుతూ ఉన్నారా? అయ్యో ఇదే మీ ఐడియా. సరే నేను సబ్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీ లైవ్కి, ఫిఫ్టీ పర్సెంట్ పప్పి కోసం, థర్టీ కోసం మీకోసం వస్తాను. అయ్యో అవునండి. అబ్బబ్బా ఏమైనా క్యాల్కులేషన్ అండి మీది? బాబ్బా మరి fifty seventy thirty percent black అమ్మ ఉన్నావు. బ్లాక్ అమ్మ రెస్ట్ తీసుకుంటూ చూసారా, బిందాస్ మహారాణి. మహారాణి బ్లాక్ అమ్మ. వాడు మహారాజు బిందాస్ వాడైతే మీరేంటైనా పోండి నాకు తిండి పెడితే చాలు అని రకం వాడు. మిల్కీ గాడు మిల్కీ గాడు చిన్న పప్పీస్ని ఏమన్నాడు కానీ బ్లాక్ అమ్మ అయితే మిల్కీ పప్పీస్ని పిలిచి మరి కొట్టుకోవడానికి మీదకి వెళ్తుంది వాటికి. ఎక్కడ సిస్టర్ ఇది? ఇది మాది రంగారెడ్డి డిస్టిక్ అక్క. మీరు ఎక్కడ ఉంటారు? రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. మీరెక్కడ అక్క? జై శ్రీరామ్. ప్లీజ్ అప్ చేసుకోండి కొత్త వారు ఎవరు వచ్చినా కూడా. మీరెక్కడ అక్క? మమ్మల్ని కూడా మేము కూడా మీరు కూడా ఉన్నారా అండి లైవ్‌లో? అవునా! తారా అన్నయ్య, తారా జిల్లాని అన్నయ్య గుడ్ ఈవెనింగ్ అన్నయ్య. Thank you for joining అన్నయ్య. లైక్ చేయండి కొత్త వారు ఎవరున్నా కూడా. Thank you for joining us. Sorry అక్కడ Google mistake hundred percent seven puppies కోసం. <laughs> గూగుల్ మిస్టేక్ కాదండి, మీరే మిస్టేక్. అయ్యయ్యో! అయ్యయ్యో! మీరు అలా అలా అంటే ఎలా చెప్పండి? చిన్న యూట్యూబర్ సపోర్ట్ చేయాలి ఒక సైన్యం లాగా అందరూ. మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో వ్యూ అనేది చాలా బాగుంది కదండి వ్యూ అనేది. అటు నుంచి తావులు వస్తా, అటు ఇంకా వేరే ఊరు ఉందంట అని తెలియదు నాకైతే. చిన్న ఊరు ఉంటుందంట అటు సైడు. నిజంగా గూగుల్ మిస్టేక్, నేను వాయిస్ టైపింగ్ ఇచ్చేది. అయ్యో! అయ్యయ్యో! అవునా? మీరు గూగుల్‌కి చాక్లెట్ ఇవ్వలేదేమో తెలీదు. అవును సిస్టర్ చాలా బాగుంది అందుకే అడిగాను అంటున్నారా? అవునక్క, రంగారెడ్డి డిస్టిక్ అక్క. మా మా మీది విజయవాడనా? మాకు ఇంటి ముందే పొలం ఉంటుంది అక్క. సో అందుకే వ్యూ బాగుంది. ఉంటాయి తమ్ముడు, నెమళ్ళు ఉంటాయి అటు సైడ్. మనం ఎప్పుడు పోలే అటు సైడ్ అయితే గానీ. అటు చూసా ఇంకా పైకి ఇంకా చాలా పొలాలు ఉన్నాయి చూసా పైకి. మస్తు హైట్ ఉన్నాయి పొలాలు ఇంకా అటు. మస్తు ఉంటుంది పైనుంచి వ్యూ చూస్తే సూపర్ ఉంటుంది. ఆ, మీకు అన్న రిటర్న్ ఇస్తారు మళ్ళీ మీకు రిటర్న్ లైక్ చేస్తారు, మీకు రిటర్న్ ఇస్తారు అన్నయ్య. తారాజినాని అన్నయ్య మీకు అక్క చెప్పాను, శ్రీనమ్మ ఛానల్ అక్కది కూడా మీరు సబ్ చేసుకోండి, అక్క మీకు రిటర్న్ చేస్తారు. ఇటు ఇటు కాపీ రైట్స్, ఇటు కాపీ రైట్స్ వస్తాయి. ఇంట్లో పో. అందరూ వ్యూ చూస్తున్నారు మా తమ్ముళ్ళు అందరూ. మీరు సబ్ చేసుకోండి అన్న, అక్క మిమ్మల్ని సబ్ చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు వీడియోస్ చేస్తా ఉండండి, మీరు వీడియోస్ చేస్తా ఉంటే అందరు మిమ్మల్ని, మీకు మీ వీడియోస్ వైరల్ అవుతా ఉంటే సబ్ చేసుకుంటా ఉంటారు. మీరు అసలు వీడియోస్ పెడుతున్నారా పెట్టట్లేదు వీడియోస్? మీరు వీడియోస్ చేస్తా ఉండండి. సోకులాడి గారు వెళ్ళిపోయారా అండి సపోర్ట్ చేస్తాను చెప్పేసి? అయ్యయ్యో సోకులమ్మ మిమ్మల్ని నమ్మారండి తను. మీరు చెప్పారు అప్పుడు ఒక జోక్ చెప్పారు కదా మీరు, నన్ను నమ్మట్లేని చెప్పేసి అని. తక్కువ ఆ, చేయండి అన్న, వీడియోస్ చేస్తూ ఉంటుంది కదా, కొంచెం సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటారు. లైవ్స్ కూడా చేయండి మీకు టైం ఉన్నప్పుడల్లా. ప్లీజ్ హైలో ఉండకండి ఎవరు కూడా, సబ్ చేసుకోండి, లైక్ చాట్లో జాయిన్ అయితే అవ్వండి. హైలో ఉంటే ఏమొస్తుంది బ్రదర్స్ సిస్టర్స్? ఇలా వాయిస్ ఇట్లా మనం వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే ఇట్లా వస్తే తమ్ముడు. ఈ సౌండ్కి నాకైతే షార్ట్ వీడియో తీయాలనిపిస్తలేదు. మనం వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, మధ్యలో ఒకటి సౌండ్ వస్తూ ఉంటుంది. ప్లీజ్ హైలో ఉండకండి ఎవరు కూడా. సెవెన్ మెంబర్స్ ఉన్నారు. నేచర్ లవర్స్ ఎవరు ఉన్నా కూడా ఈసారి చూడాలి మామిడికాయలు వస్తాయా రావా అని చెప్పేసి. పూతైతే మంచిగా వచ్చేసింది అని చూడాలి. మా చెట్టుకి ములక్కాయలు బాగుంటాయి టేస్టీగా. చాలా కాసే తమ్ముడు. అయ్యో వాటిని ఏం చేసుకో అర్థం కాదు. చామ చెట్టుకి ఇచ్చేస్తాం మేమైతే, తీసుకెళ్ళి ఇచ్చేస్తాము. అబ్బా వేల కాయలు కాస్తుంది పైన ఉన్ను అటు కిందికి కూడా బాగా వస్తాయి కాయలు. చాలా హెల్దీ, మోకాలు నొప్పులు ఉన్న పోతవి ములక్కాయ. తెలియదు. రీకనెక్టింగ్ రీకనెక్టింగ్ పడుతుంది. లైవ్లో లైవ్లోనే ఉన్నాం. ఆహా మీరు లైవ్ చేయండి అన్న, మీరు కూడా లైవ్ చేయండి. మీరు కూడా లైవ్ చేస్తే సబ్ పెరుగుతూ ఉంటారు, మన సబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాచ్ అవుట్ టైం కూడా మీకు సెట్ అవుతుంది కదా. మీరు అటు పెద్ద చెట్టు ఉంటుందట, బాగుంటుందంట అక్కడ ప్లేస్. అటు లాస్ట్లో, అక్కడ లాస్ట్లో. సిద్ధార్థ తమ్ముడు వెళ్ళిపోయావా? అప్ప తమ్ముడు వచ్చాడా రాలేదా? అయ్యో సోకులాడు వెళ్ళిపోయిందా ఏంటి? అయ్యో సోకులాడు గారు ఉన్నారా అండి? మీరు వెళ్ళిపోయారేమో అని అనుకుంటున్నా నేను. లక్క మా చెప్తున్నాను అందరికి, ఆ చెప్తున్నాను, హాయ్ చెప్తున్నాను అందరికి. అయ్యయ్యో చూసారా మా బ్లాక్ మిమ్మల్ని చూసి తోకైతే ఊపేస్తుంది. హాయ్ సోకులాడు గారు అంటుంది. అన్నం మొత్తం కింద పడేస్తుంది మా బ్లాక్ అమ్మ మొత్తం. ఆ తిరుగుడు తక్కువ, కింద పడేసుడు ఎక్కువ.
మిల్కీ గాడు చూడండి వాటర్ పడేసిండు, అన్నం పడేస్తాడు. లేదు శ్రవంతి లైవ్లోకి వెళ్ళి వచ్చా, భయం పోయింది రోజు రోజుకి. శ్రవంతి అక్క లైవ్ చేస్తుందా ఇప్పుడు? మా తమ్ముడు అక్కడ ఉన్నాడా ఏంటి, ఇక్కడ ఉన్నాడా మా తమ్ముడు? శ్రవంతి అక్క లైవ్ పెట్టిందా? అమ్మో మా తమ్ముడు ఉన్నాడు. ఆ భయం పోయింది. అయ్యయ్యో సోకులాగా మీరు తాయితీ వేసుకొని పోయలేమో అని అనుకున్నా కదండి. మీ తాయెత్తు రుద్రాక్ష వేసుకొని అక్క లైవ్కి మీరు వెళ్ళారేమో అని అనుకుంటున్నా. అయ్యో మీరు తాయెత్తు వేసుకోలేదా? అయ్యయ్యో అక్కడ లేడు, ఇక్కడ లేడు. ఏ మా తమ్ముడు ఉన్నాడు ఇక్కడే, కొంచెం చూడండి. మా తమ్ముడు నా లైవ్లోనే ఉంటాడు. ఉన్నాడు ఉన్నాడు ఒక చూడండి, కమెంట్స్ చేస్తున్నారు కదా మా తమ్ముడే. అవుంది సరే మీ పేరు చచ్చిపోతాను, ఇవేం పేర్లు. మా ఇంకో తమ్ముడేమో ఈ డిఫరెంట్ పేర్లు వెరైటీ ఉన్నారా నాయన. కూపం కూపం అంటే ఏంట్రో నాయనో. ఇక్కడ దాకా వచ్చింది పొలంకి వాటర్, ఇక్కడ కష్టే బంద్ చేసుడే పొలం వాటర్. చెప్పండి సోకులాడుగా తినేసారా? స్నాక్స్ ఏంటి, టిఫిన్స్ ఏంటి? మా సిద్ధార్థ తమ్ముడు రాలేదు ఇంకా. సిద్ధార్థ తమ్ముడు వస్తాడు లైవ్కి, రాలే ఇంకా. హైలో ఉండకండి ఎవరు కూడా, సపోర్ట్ చేయండి లైవ్ని. సిక్స్ థర్టీ అంటే చీకటి అవుతుందండి పైన, కిందికి వెళ్తాం మళ్ళీ. అంటే కాసేపట్లో పైకి వచ్చేస్తాం మాట. ఇంకా మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా గ్రీనరీ, అందుకని. అయ్యో సోకులాగా మళ్ళీ వెళ్ళిపోయారా అండి మీరు? ఆ సోకులాగా మీరు అప్పుడు అన్నారు కదా అయ్యో నన్ను అందరూ అమ్మాయి అనుకుంటా చెప్పేసి అని. తను ఏమనింది మళ్ళీ? తను నమ్మిందా లేదా లాస్ట్కి? నమ్మలేదు తను. ఆ, అక్క వెళ్ళిపోయారా మీరు? సెవెన్ మెంబర్స్ ఉన్నారు, హైలో ఉండకండి ఎవరు కూడా, సపోర్ట్ చేయండి కొంచెం. హైలో ఉండకండి, సెవెన్ మెంబర్స్ ఉన్నారు. నేచర్ లవర్స్ ఎవరున్నా, డాగ్ లవర్స్ ఎవరున్నా సపోర్ట్ చేయండి. ట్వంటీ వన్ ఎవరు అమ్మ వీళ్ళెవరు? జయరాజు గారు హాయ్ అండి, thank you for joining అండి, thank you అండి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? త్రీ డేస్ అయిందండి మీ లైఫ్ రాక, త్రీ డేస్ అవుతా అవుతుంది. బ్యూటిఫుల్ వ్యూ అండి, thank you అండి. మాదే అండి పొలం అది.
మీరు చూ అందరూ చూస్తారని చెప్పేసి అనే వ్యూ చూపిస్తున్నాను. సిటీలో అందరూ మిస్ అవుతా ఉంటారు కదా, సో అందుకని. మీకు క్లారిటీ వస్తుందా అండి? లైవ్ అనేది బ్లరింగ్ లాగా వస్తుంది ఏమన్నా? మనం వేరే ఫోన్లో చూస్తే అంత బ్లరింగ్ లాగా వస్తుంది. అంటే మీ ఫోన్లోనే క్లారిటీ సెట్ చేసుకోండి, అప్పుడు క్లారిటీ వస్తుంది కావచ్చు మేబీ. హైలో ఉండకండి ఎవరు కూడా, సబ్ చేసుకోండి, లైక్స్ చేయండి. జయరాజు గారు ప్లీజ్ లైక్స్ చేయండి. ట్వంటీ వన్ చేశారు కదా, thank you thank you. Tea తాగారా అండి? బాగుందమ్మా, బాగా వస్తుంది. Thank you అన్న, thank you thank you. అంటే నేను చూసాను వేరే ఫోన్ చూస్తే ఏమవుతుందంటే అన్న, బ్లరింగ్ లాగా వస్తుంది.